నమస్కారం మేడం. ఇక్కడ మీరు చేయబోయేటువంటి కార్యక్రమం ఏంటండి?
నా పేరు అన్నపూర్ణ అండి. ఇక్కడ జిహెచ్ఎంసీకి యూసీడీ సెక్షన్లో ఆర్పీగా పనిచేస్తున్నాను.
అవును.
ఈ అన్న పేరు స్వామి.
ఆహా.
ఎస్ఎస్ఏ.
ఓకే.
ఇక్కడ మా వర్కర్స్ ఇక్కడ కాలనీలో అంతా శుభ్రంగా 5 to 11 వరకు వర్క్ చేస్తుంటారు.
అవునండి.
అయినా కూడా వీళ్ళు ఇంటింటికి చెత్త స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం చేపట్టినాం ఈరోజు.
ఓకే.
ఇంటింటికి విజిట్ చేయడం కూడా జరిగింది.
అవునా?
దానికోసము ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలవడం కోసం, వాళ్ళందరికీ తెలవడం కోసం మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము.
ఓకే అండి. మీరు ఇంత శ్రమపడి, మీరు ఈ శ్రద్ధ తీసుకొని చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ప్రజల క్షేమం కోరుకుంటూ మీరు జీవిస్తున్నారు. మీ పేరేం పేరండి?
అన్నపూర్ణ.
అన్నపూర్ణ గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ అవకాశం మాకు ఇచ్చిన దానికి మీకు hands up.
Thank you అండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ మన హైదరాబాదులో ఇక్కడ మన ప్రతి గ్రామ గ్రామానికి ఈ రోడ్లు క్లీన్ చేయడానికి వీళ్ళు ఎంతో శ్రమపడి చేస్తున్నారు. అంటే ఈ హైదరాబాదులోనే కాకుండా ఎక్కడ అయినా మున్సిపాలిటీ ఏరియాలో ఇట్లాంటి పని చేసే వాళ్లకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా ఈ వర్కర్సు చేసిన పని మీకు నచ్చినట్లయితే కాస్త మా వీడియో
రాకిట్ల పండుగ ఉయ్యాలో, రానే వచ్చినది ఉయ్యాలో. రాకిట్ల పండుగ ఉయ్యాలో, రానే వచ్చినది ఉయ్యాలో. మా అన్న రేవంత్ ఉయ్యాలో, మాకు బస్సు పంపి ఉయ్యాలో. మా అన్న రేవంత్ ఉయ్యాలో, మాకు బస్సు పంపి ఉయ్యాలో. వాటోళ్ళని ఉయ్యాలో, గుర్తు పెట్టుకోన్న ఉయ్యాలో. ఉయ్యాలో, గుర్తు పెట్టుకోన్న ఉయ్యాలో. అన్నరా నాయన్న ఉయ్యాలో, రేవంత్ రెడ్డి ఉయ్యాలో. అన్నరా నాయన్న ఉయ్యాలో, రేవంత్ రెడ్డి ఉయ్యాలో. అక్క చెల్లెల దీవెన ఉయ్యాలో, ఎప్పటికి ఉండన్న ఉయ్యాలో. అక్క చెల్లెల దీవెన ఉయ్యాలో, ఎప్పటికి ఉండన్న ఉయ్యాలో. ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాలో, ఉయ్యాల రామ ఉయ్యాలో. ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాలో, ఉయ్యాల రామ ఉయ్యాలో. మాయన్న రేవంత్ ఉయ్యాలో, మాకు బస్సు పంపే ఉయ్యాలో. మాయన్న రేవంత్ ఉయ్యాలో, మాకు బస్సు పంపే ఉయ్యాలో. రాకిట్ల పండుగ ఉయ్యాలో, రానే వచ్చినది ఉయ్యాలో. రాకిట్ల పండుగ ఉయ్యాలో, రాకిట్ల పండుగ ఉయ్యాలో, రానే వచ్చినది ఉయ్యాలో. రాకిట్ల పండుగ ఉయ్యాలో, రానే వచ్చినది ఉయ్యాలో. మర్చిపో కన్నయ్య ఉయ్యాలో, మున్సిపాటలము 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 ఉయ్యాలో. గుర్తుంచుకో అన్న ఉయ్యాలో, మున్సిపాటలము ఉయ్యాలో. ఉయ్యాలో, మున్సిపాటలము ఉయ్యాలో. గుర్తుంచుకో అన్న ఉయ్యాలో, మున్సిపాటలము ఉయ్యాలో. గుర్తుంచుకో అన్న ఉయ్యాలో, మున్సిపాటలము ఉయ్యాలో.